లిక్కర్ స్కామ్ కేసులో ఏం జరగబోతోంది ఏం జరగబోతుంది బెయిల్ రాబోతుంది. ఎవరికి రాబోతోంది? ఇప్పుడు ఆల్రెడీ ఏ థర్టీ అంటే పైలా దిలీప్. ఈ పైలా దిలీప్ ఎవరయ్యా అంటే రాజ్ కేసిరెడ్డి, లేదంటే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తాలూకు పిఏ. ఈ పిఏకి బెయిల్ ఇచ్చారు. ఈయన నూట పదిహేడు రోజులుగా జైల్లోనే ఉంటే ఈ రోజుకి అంటే ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బెయిల్ ఇచ్చిన తర్వాత వాస్తవానికి దీనికన్నా ముందే రెండు మూడు సార్లు బెయిల్ పిటిషన్ వేశారు. ఎవరు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి తొందరలోనే బెయిల్ రాబోతుంది. దీనిని అడ్డుకోవటం ఎవరి వల్ల కాదు. ఈ బెయిల్ నెల రోజులు ఇస్తారా, పది రోజులు ఇస్తారా, వారం రోజులే ఇస్తారా, ఎన్ని రోజులు ఇస్తారనేది పక్కన పెట్టండి. బెయిల్ అయితే కన్ఫర్మ్. అయితే దీని వెనక ఏదో మతలబు ఉంది, ఫలానా కారణంతో రాబోతుంది, అలా రాబోతుంది, ఇలా రాబోతుంది అని ఎవరి ఊహాగానాలను వాళ్ళని చేసుకునియండి. బట్ ఒక రిలీఫ్ దక్కబోతుంది. దానికి సంబంధించిన సంకేతాలు ఆల్రెడీ వచ్చేసాయి. ఒకవేళ మీరు ఈ వీడియో చూసేసరికి కూడా రావచ్చు కూడా బెయిల్. ఒకసారంటూ నిందితులకి బెయిల్ అంటూ రావడం జరిగితే, అంటే ఒక కేసులో ఆ తర్వాత ఆ కేసు గురించి పట్టించుకోవడం అసలు లైమ్ లైట్లో ఉండదు అనేది ఎక్కువ మంది చెప్పే విషయం. అయితే అనారోగ్య కారణాలతో బెయిల్ ఇస్తున్నారా, లేదంటే కొన్ని ఈవెంట్స్ వల్ల బెయిల్ ఇస్తున్నారా, కొన్ని ఆధారాలు కొట్టివేయడం వల్ల బెయిల్ ఇస్తున్నారా, కొన్ని సాక్ష్యాలతో ఈయనకు నిమిత్తం లేదని బెయిల్ ఇస్తున్నారా, ఇవన్నీ కూడా టెక్నికల్గా లీగల్ ప్రొసీజర్కి సంబంధించిన విషయం. బట్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఏ త్రీ లెవెల్కి తీసుకెళ్ళినప్పుడు, అంటే ఈ నెంబర్ నాకు గుర్తులేదు కానీ ఏ వన్ ఎవరు, ఏ టూ ఎవరు, ఏ త్రీ ఎవరు, ఏ థర్టీ ఎవరు, ఏ ఫార్టీ ఎవరు, అసలు అంతిమ లబ్ధిదారుడు JAGAN అనేది వీళ్ళందరి కేసులు పెట్టిన వాళ్ళ తాలూకా ప్రచారం. కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నెంబర్ ఏదైనా కానీ ఆయనకి బెయిల్ కండిషన్ కండిషనల్ బెయిలే వస్తుంది ఎప్పుడైనా. ఏ కండిషను పెట్టకుండా వెంటనే బెయిల్ ఇచ్చేసాం పోండి అని చెప్పేసి ఎక్కడా జరగదు అట్లా, అది ఎక్కడా ఉండదు కూడా. మరి ఆ బెయిల్ కండిషన్స్ని ఏంటి, ఆయన మళ్ళీ ఆ బెయిల్ కండిషన్స్ని బట్టి ఆయన ప్రవర్తనని బట్టి బెయిల్ పొడిగిస్తారా లేదా అనేది ఒక కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కూడా చూస్తారు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే లిక్కర్ విక్రయాలలో అక్రమాలు అవినీతి చోటు చేసుకుందని చెప్తున్నటువంటి కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి తొందరలోనే బెయిల్ రాబోతుంది. మనం ఈ ముక్కని అటు నుంచి ఇటు నుంచి మార్చి చెప్పినా ఎలా చెప్పినా విషయం అయితే అది. దీనికి మీ అంచనా ఏమిటి అంటారా? బెయిల్ రానివ్వండి, నేను చెప్తాను. లేదు, ఆ బెయిల్ ఇస్తూ తీర్పు ఇచ్చిన, అంటే బెయిల్ ఇస్తున్నాను అని చెప్పిన న్యాయమూర్తి గారు చేసే కామెంట్లను బట్టి మీకు కూడా అర్థమైపోద్ది ఏ కండిషన్ మీద బెయిల్ ఇస్తున్నారు అనేది. ఇది ఒక రిలీఫ్గా చూడాలా అంటే జైల్లో ఉన్నటువంటి వ్యక్తికి బెయిల్ దక్కడం రిలీఫే. మరి కండిషన్స్ ఏముండొచ్చు? కేసు గురించి అక్కడ ప్రస్తావించకూడదు, దేశం విడిచి వెళ్ళిపోకూడదు, పాస్పోర్ట్ అప్పగించాలి, లేదంటే మరొకటి చేయాలి, ఇలాంటివన్నీ రెగ్యులర్గా జరిగేవి. ఈ రెగ్యులర్గా విధించే నిబంధనలను ఒకవేళ బెయిల్ వస్తే తొంభై తొమ్మిది శాతం వచ్చినట్లే, ఒకవేళ వస్తే ఈ ఆయనకి బెయిల్ రావడం ఇష్టం లేనటువంటి పత్రికలు ఛానళ్ళు ఏం చేస్తాయంటే, వాస్తవానికి వాటికి ఇష్టమో అయిష్టం కూడా ఉండదు, కానీ నటించాలి కదా జనం ముందు. దేశం విడిచి వెళ్ళిపోరాదంటూ షరతు అని పెద్ద పెద్ద లైన్లతో హాయిగా పండగ చేసుకుంటూ ఉంటాయి, అలా పెట్టుకొని ఆనందపడతాయి అన్నమాట. ఈ పరిణామాలన్నీ మీరు చూడబోతున్నారు గ్యారంటీగా. ఇంత ధీమాగా చెప్తున్నాడు ఏంటి అంటే, కాస్త కామన్ సెన్స్తో ఆలోచిస్తే అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్పాడు అనేది. వాటికి చాలామందికి అర్థమైపోయి కూడా ఉంటుంది. ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిది, మ్యాక్సిమం సెప్టెంబర్ నాలుగు లోపు ఆ బెయిల్ రావచ్చు. మరి ఈ కేసులో ఇంకా ఫర్దర్గా ఏమని ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్తుంది ఏసీబీ. మేము చాలా సాక్ష్యాలు ఆధారాలు సేకరించాం. రాజకేశిరెడ్డికి సంబంధించి ఈరోజు కొన్ని బెయిల్ పిటిషన్లు డిస్మిస్ అయ్యాయి. రాజకేశిరెడ్డిది అయింది, ఇంకా ధనంజయ రెడ్డిది అయింది, సజ్జల రెడ్డిది అయింది, వీళ్ళందరూ అయినాయి. ఇక్కడ ఏసీబీ ఏం చెప్తుందంటే మేము చాలా ఆధారాలు సేకరించాము, వీళ్ళు వాటిని ధ్వంసం చేస్తారేమో, సాక్షులను బెదిరిస్తారేమో, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ మనకి రాజకేశిరెడ్డి చేసినటువంటి ఒక వాదన ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి మీరు. ఈ నోట్లని నేను నెంబర్లు తీసుకోవాలని చెప్పాను. కరెన్సీ ఏదైతే సీజ్ చేశారని చెప్తున్నారో ఒక గెస్ట్ హౌస్, అదే ఫామ్ హౌస్ నుంచి, ఆ నెంబర్లని తీసుకోలేదు, అప్పటికే చెస్ట్కి తరలిచ్చేసామని చెప్పేశారు. దాని మీద నా వేలిముద్రలు నేను చెప్పాను కదా, ఏది ఈ వీడియో బయటపడింది అనగానే ఆ నెంబర్లు అవన్నీ సరిపోలాలని వీళ్ళు అడుగుతున్నారు కదా, అసలు నిజంగా వాళ్ళ వే అని నిరూపించాలంటే ఆ డబ్బు వాళ్ళ పాస్పోర్ట్ ఆ వేలిముద్రలు కూడా ఉండాలి కదా, ఇది వాదిస్తాడు అని ఆల్రెడీ వాదిచ్చేస్తున్నాడు ఆయన. నా ఆ డబ్బు నాదైతే నా వేలిముద్రలు ఉండాలి కదా అని.
అయితే ఇప్పుడు ఆయన వాదన ఎలా ఉన్నా కూడా ఆయన బెయిల్ పిటిషన్ ఈరోజు డిస్మిస్ అయింది. ఏ కారణాలతో అంటే సాక్ష్యాలు ఆధారాలు మేము ఇంకా సేకరిస్తున్నాము, ఇంకా సేకరించబోతున్నాము, ఈ దశలో గనక వీరిని రిలీజ్ చేస్తే సాక్షుల్ని బెదిరిస్తారు, తారుమారు చేస్తారు. ఈ రొటీన్గా ప్రాసిక్యూషను ఏవైతే అభియోగాలు చేస్తుందో ఆ అభియోగాలకు తగినట్లుగా వాదన నిర్మించుకుంటుంది. అలా నిర్మించుకునే క్రమంలో ఈ బెయిల్ పిటిషన్లు వీళ్ళు వేయటము, వీళ్ళు డిస్మిస్ చేయటము, మళ్ళీ వేయటము, ఇలా ఉంటున్న తరుణంలో వచ్చిన రిలీఫ్ ఇది పైలా దిలీప్కి. పైలా దిలీప్ రాజకేశ్ రెడ్డి పిఏ. మరి పైలా దిలీప్ని అప్రూవర్గా మారుస్తారా, లేదంటే మార్చారు కాబట్టి బెయిల్ వచ్చిందా? నూట పదిహేడు రోజులు ఉన్నా కూడా అతని పాత్ర అతని ప్రమేయం ఏదీ లేదు అని న్యాయాధికారి ముందు, అంటే జడ్జి గారి ముందు సమర్థవంతంగా వీళ్ళు నిరూపించలేకపోయారా, అతని పాత్ర లేదని వీళ్ళు అంటే పైలా దిలీప్ తరపు లాయర్లు చెప్పడం జరిగిందా? ఇవన్నీ కూడా మనకి తెలిసిపోతాయి. అదే క్రమంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పాత్ర ఏంటి? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్ పన్నెండవ తారీఖున తీర్పిస్తామని చెప్పేసి డిస్మిస్ చేసేసింది ఆగస్టు పన్నెండుని. ఆగస్టు పన్నెండున డిస్మిస్ చేస్తే మళ్ళీ ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఆ పిటిషన్ మీద విచారణ చేస్తే ఈ పదహారు రోజుల్లో ఏమి తేడా ఉందని బెయిల్ ఇస్తారు అంటే రోజులు, విచారణ జరిగే రోజులు, ఎంక్వైరీ చేస్తున్నటువంటి రోజులు, ఇంకా ఎన్ని రోజులు మీరు ఆధారాలు సేకరిస్తారు అనేది ఒకటి. ఇంకొకటి కండిషనల్ బెయిల్, మధ్యంతర బెయిలు, ఇలాంటి పేర్లతో లీగల్ ప్రొసీజర్స్తో ఆ బెయిల్ వస్తుంది అని నేను తొంభై తొమ్మిది శాతం నమ్ముతున్నాను. అది ఏంటి ఎలా అనేది ఖచ్చితంగా మాట్లాడుకుందాం. బై.